ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై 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 ఎనిమిదవ తేదీ వరకు ద్వాదశ రాశులు నాలుగవ రాశి కర్కట రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆ జానకిరామ్ కర్కట రాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ధరించిన కార్యం, నమ్మిన పని, చేసే పనిది, పర్సనల్ లైఫ్ది, వ్యాపార విషయంది, కళ్యాణ విషయంది, సంతాన విషయంది, చేసే పనిది, వృత్తి వ్యాపారంది, పర్సనల్ లైఫ్ది, విదేశానం యోగ బలంది, రాజకీయ రంగంది ఎలా ఉంది చూడుతి. కర్కట రాశి వారి జాతకానికి చెప్పాలంటే మాత్రం శివుడాగ లేనిదే చేమైనా కుట్టదండి. వచ్చిండు పరమశివుడు వచ్చిండు, భోళా శంకరుడు వచ్చిండు. వారి జాతక బలంలా ఆయన జ్యోతిష్య బలంలో చూడాలంటే యోగేంద్రుడు వచ్చిండు, షిరిడి సాయిబాబా వచ్చిండు, అలాగే ఆంజనేయ స్వామి వచ్చిండ్రు, అలాగే నవగ్రహాలు వచ్చినాయి. కర్కట రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం వీరి పేరు మీద ఆదాయం తొమ్మిది రూపాయలు ఉంటుందండి, ఖర్చు పదకొండు రూపాయలు ఉంటుంది, రెండు రూపాయలు నష్టం ఉంటుందండి. సాయం చేసేది ఇద్దరు రాశి ఉంటే మాత్రం ఇబ్బంది పెట్టేది మాత్రం నలుగురు రాశి ఉంటుందండి వారి పేరు మీద. ముఖ్యంగా వీరు మంచి ముత్యం ధరించడం మంచిది. వివాహమైన స్త్రీలు తాడిలో ముత్యం ధరించడం కూడా చాలా మంచిదండి. రెండు సైడు మంగళసూత్రంలో ధరించడం మూలంగా మాత్రం భార్య భర్తల అనురాగం ఉంటుంది, సంతాన విషయంలో కలిసి వస్తుంది. ఇంకా సంసారం దోషం ఉన్నా, మరి సంతానం మీద దోషం ఉన్నా, చేసే వ్యాపారం ఉన్నా, వ్యాపారం మీద ఇబ్బంది ఉన్నా, మానసిక పరమైన ఇబ్బందులున్నా తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. అలాగే పురుషులైతే మాత్రం మరి ఏదైనా వారికి వీరికి అచ్చుబాటు వచ్చే రత్నము వీరి జాతకానికి ముత్యం అండి. ఆ ముత్యం ధరిస్తే చాలా మంచిది. కానీ మాత్రం వీరు వెండితో ధరించడం చాలా వరకు మంచిదండి. చంద్రమహారదశ కాబట్టి వీరికి నవగ్రహాల్లో చూడాలంటే అండి ఏడు గ్రహాలు అనుకూలంగా లేవండి, రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. చంద్రగ్రహం అనుకూలంగా ఉంది, అలాగే గురుగ్రహం అనుకూలంగా ఉంది, శనిగ్రహం లాస్ట్ ఘడియలో ఉంది. వీరికి లాస్ట్ ఘడియ అష్టమ స్థానం లాస్ట్ ఘడియలో ఉంది. ఉగాది వరకు మాత్రం అష్టమ స్థానం నుంచి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలానికి మంచి స్థానంలో రాబోయే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతకానికి బుధగ్రహం మంచి లేదు కాబట్టి మాత్రం ఆలోచన శక్తి మందగించే అవకాశం ఉంటుంది. వీరి జ్యోతిష బలంలో పది మందికి వీరు చెప్పేది కరెక్ట్ అవుతుంది, కానీ వీరికి ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంది. విద్యా బుద్ధి రంగంలో చూడాలంటే మతిమరుపు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. నైట్ అది చేయాలి ఇది చేయాలని ఆలోచన ఉంటుంది, కానీ పొద్దున్న లేవంగానే మాత్రం గంటకో గుణమవుతుంది. అలాగే వీరికి మాత్రం లెక్క సంఖ్యశాస్త్ర యోగ బలం ప్రకారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జ్యోతిష బలంలో. అలాగే కంప్యూటర్ రంగంలో, అలాగే వీరి జ్యోతిష బలంలో సైన్స్ రంగంలో, అలాగే వీరి జ్యోతిష బలంలో షేర్ మార్కెట్ రంగంలో కొన్ని ఒడుదుడుగులు ఉంటాయి. మంచి కూడా జరుగుతుంది, ఇబ్బంది కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా వివాహం కాని వారికి వివాహ విషయంలో మాత్రం కొన్ని ఆటంకాలు తప్పవండి. కానీ వివాహకారక గ్రహం మాత్రం అన్ని గ్రహాలు ఉచ్చస్థానం ఉంటే వీరికి చాలా మంచిదండి. ముఖ్యంగా గురుగ్రహం ఉచ్చస్థానంలో ఉండాలి, కుజగ్రహం ఉచ్చస్థానం, శుక్రగ్రహం ఉచ్చస్థానంలో ఉండాలి, కలిసి వచ్చే అవకాశం ఉంది.